ఇంటర్ మార్కుల ఆధారంగా మెరిట్ స్కాలర్షిప్లు, అత్యాధునిక వసతి సౌకర్యాలతో భోజనాలు, బంపర్ ఆఫర్లతో 50 కోర్సుల్లో సీట్లు గ్యారంటీ ప్రకటించింది మన కాంచీ యూనివర్సిటీ. ప్రముఖ కంపెనీల్లో ప్లేస్మెంట్ అవకాశాలు. ఇంకెందుకు ఆలస్యం, వెబ్సైట్ ని సందర్శించండి. వివరాల కోసం నంబర్లకు కాల్ చేయండి.
ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. మన అఖిల భారతీయ బ్రాహ్మణ కరివెన నిత్యాన్నదాన సత్రాల గురించి అందరికీ తెలిసిన విషయం, అందరికీ తెలుసు, తెలియని బ్రాహ్మణులు ఉండరు అని నేను అనుకుంటున్నాను. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా 16 బ్రాంచీలలో మనము అఖిల భారతీయ బ్రాహ్మణ కరివెన నిత్యాన్నదాన సత్రాలు నిర్వహిస్తూ రోజు కనీసం 5,000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ కొన్ని శాఖలలో వచ్చిన వారందరూ కూడా వసతులు కల్పిస్తూ వీటికి తోడు గోసేవ, వృద్ధాశ్రమము, వేద పాఠశాల తదితర సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాము. మన అఖిల భారతీయ బ్రాహ్మణ కరివెన నిత్యాన్నదాన సత్రంలో మనము షిరిడీలో కూడా అత్యద్భుతమైన భవనాన్ని నిర్మించడం జరిగింది. సుమారుగా 62 రూములు, డార్మెంటరీతో అత్యద్భుతంగా ఒక 3 స్టార్ హోటల్ టైప్లో మన షిరిడీలో మన అఖిల భారతీయ బ్రాహ్మణ కరివెన నిత్యాన్నదాన సత్రం యొక్క శాఖ అద్భుతంగా జరుగుతుంది. అది మనము షిరిడి టెంపుల్ నుంచి భక్త నివాసు వెళ్ళే రూట్లో బంధన్ హోటల్ వెనక వైపు మన సత్రాన్ని మనం నిర్వహిస్తున్నాం. అయితే కొందరు భక్తులు, మన వారు సాయి భక్తులు షిరిడీలో ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహించండి అని కోరడం జరిగింది. వారి కోరిక మేరకు షిరిడీ బ్రాంచి తరపున, మన షిరిడీ బ్రాంచి తరపున షిరిడీలో ఒక కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఆ కార్యక్రమం ఏమిటంటే కోటి విష్ణు సహస్రనామ పారాయణ స్తోత్రం. విష్ణు సహస్రనామ కోటి పారాయణ స్తోత్రం అంటే విష్ణు సహస్రనామం అంటే ఎంతో పవిత్రమైనది, ఎంతో శక్తివంతమైనది, ఆధ్యాత్మికమైనది, మానవాళిని ముందుకు తీసుకెళ్లేది, మనిషిని నడిపించేది, ఆధ్యాత్మికమైన ఉన్నత స్థాయి, ఉన్నత భావం కలిగినది విష్ణు సహస్రనామం. బాబాగారు కూడా, సాయినాథుడు కూడా 27వ అధ్యాయంలో విష్ణు సహస్రనామము ఫలప్రదమైనదని, విష్ణు సహస్రనామం మనల్ని అపాయం నుంచి కాపాడుతుందని, విష్ణు సహస్రనామంలో రోజుకొక్క నామం చేసినా చాలు మన జీవితము ఆ హరి కాపాడుతాడని, విష్ణు సహస్రనామం పుస్తకాన్ని మనకు గుండెకు హత్తుకున్నా చాలు అంటే బాబాగారు నామము చదువుకున్నప్పటికి కూడా విష్ణు సహస్రనామ పుస్తకాన్ని గుండెకు హత్తుకున్నా చాలు ఆ హరి మనల్ని కాపాడుతాడని చెప్పి సాక్షాత్ బాబాగారు 27వ అధ్యాయంలో విష్ణు సహస్రనామం యొక్క ప్రాశస్త్యం గురించి అత్యద్భుతంగా వారు వివరించడం జరిగింది రామదాసి శ్యామ కథలో. కాబట్టి బాబాగారి యొక్క సూచన మేరకు, బాబాగారి యొక్క వారు చెప్పిన సందేశం మేరకు మనము షిరిడీలో 1 కోటి విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము చేయాలని అనుకున్నాము. ఆ కార్యక్రమం ఏమిటంటే ఒక 2 రోజులు ఒక 500 మంది బ్రాహ్మణుల చేత, 500 మంది బ్రాహ్మణుల చేత 2 రోజులు ఉదయము సాయంత్రము విష్ణు సహస్రనామ పారాయణము 1 కోటి పారాయణం చేసి, మూడో రోజు పారాయణము చేసిన యొక్క స్తోత్రానికి సుదర్శన హోమము, పూర్ణాహుతి కార్యక్రమం చేసి, ఆ తదుపరి తిరుపతి వేద పండితుల చేత శ్రీనివాస కళ్యాణం చేయాలని ఒక సంకల్పం పెట్టడం జరిగింది. ఆ సంకల్పం మేరకు ఏప్రిల్ 9, 10, 11 3 తేదీలను నిర్ణయించడం జరిగింది. ఏప్రిల్ గురువారము, శుక్రవారము, శనివారము, అంటే సెకండ్ సాటర్డే వస్తుంది 10వ తేదీ, తర్వాత ఆదివారం వస్తుంది. కాబట్టి ఏప్రిల్ 9, 10, 11 ఈ 3 రోజులు షిరిడీలో ఈ కార్యక్రమం జరపాలని చెప్పి నిర్ణయించుకొని షిరిడీ సంస్థానము ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారైన గోరక్ష గాడ్గేకర్ గారిని మన టి శైలజమ్మ గారి యొక్క సహాయ సహకారాలతో వారిని కలవడం జరిగింది. ఈఓ గారిని కలిసి, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని కలిసి, ఇట్లా మా షిరిడి సత్రం బ్రాంచి తరపున ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చేయాలనుకున్నాం, మీ సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారిని విన్నవించుకున్నాము. వారు వెంటనే స్పందించి వారి యొక్క పూర్తి సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి మనకు వాగ్దానం చేశారు. 9, 10, 11 3 రోజుల కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పి వారికి చెప్పాము. వారు వెంటనే మాకు స్పందించి, మీరు ఎంతమంది అయితే అంటే కనీసం మనం ఒక 500 మందితోటి ఈ కార్యక్రమం నిర్వహించాలనుకున్నాం. ఈఓ గారు 500 మందికి అకామిడేషన్, ఉండటానికి వసతి, ఉచితంగా వసతిని కల్పిస్తామని చెప్పారు. వచ్చిన వారందరికీ కూడా త్వరితగతిన దర్శనం కూడా ఏర్పాటు చేస్తామన్నారు. అంటే క్యూ లైన్లో పోకుండా డైరెక్ట్గా సాయినాథుని దర్శనం చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని చెప్పారు. ఇక మూడో విషయం ఏంటంటే, షిరిడీలో ఉన్న మనం బాబా మందిరాన్ని నుంచి బయటికి రాగానే శతవార్షిక శతాబ్ది ఉత్సవ మండపం ఉంది. అంటే బాబా గారు సమాధి చెందిన 100 సంవత్సరాల అనంతరము శతాబ్ది ఉత్సవ మండపాన్ని ప్రారంభించారు. ఆ శతాబ్ది ఉత్సవ మండపము దర్శనం చేసుకున్న వెంటనే బయట శతాబ్ది ఉత్సవ మండపం ఉంది. ఈ 3 రోజులు శతాబ్ది ఉత్సవ మండపంలో మనము కార్యక్రమాలు నిర్వహించుకోవడం కొరకు ఈవో గారు మనకు అనుమతి ఇచ్చారు. కాబట్టి షిరిడి సంస్థానం వారు మనకు పూర్తిగా సహాయ సహకారాలు అందించారు. వారి సహాయ సహకారాల మేరకు మనము ఏప్రిల్ 9, 10, 11 3 రోజులు ఈ యొక్క కార్యక్రమాన్ని డిజైన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఎలా ఉంటుందంటే, ఏప్రిల్ 9వ తేదీన ఉదయము 6 గంటలకు ద్వారకామాయి నుండి ఊరేగింపుగా బాబా మందిరం దగ్గరికి వెళ్తాము. వెళ్ళిన తదుపరి ఏప్రిల్ 9వ తేదీ ఉదయము 8 గంటల నుండి 11 గంటల వరకు ఆ కళ్యాణ మండపంలో శతాబ్ది ఉత్సవ మండపంలో విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. అదేవిధంగా సాయంత్రం మరలా 3 గంటల నుంచి 6 గంటల వరకు విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. అంటే ఉదయం 3 గంటలు, సాయంత్రం 3 గంటలు, అంటే రోజుకు 6 గంటలు విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. అదేవిధంగా 10వ తేదీ శుక్రవారం కూడా ఉదయం 3 గంటలు, సాయంత్రం 3 గంటలు, 6 గంటలు విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. కనీసం ఒక 500 మందితోటి మనం ఈ పారాయణం చేయాలని చెప్పి సంకల్పం ఏర్పాటు చేసాం. ఈ పారాయణము మనము శతాబ్ది ఉత్సవ మండపంలో జరుగుతుంది. ఈ పారాయణం చేసేవారు కింద కూర్చోలేని వారికి అక్కడ మనము కుర్చీలు కూడా ఏర్పాటు చేస్తాం. అక్కడ వచ్చిన వారందరికీ కూడా మంచినీటి వసతి ఏర్పాట్లను చేయడం జరుగుతుంది. అక్కడ బాగా చదివే వారి చేత మనము స్టేజ్ మీద మైకులో విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేస్తూ ఉంటే క్రింద ఉన్న మన భక్తులందరూ కూడా వారిని అనుసరిస్తూ పారాయణం చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా 2 రోజుల పాటు కనీసము ఒక 500 మంది చేత ఉదయం 3 గంటలు, సాయంత్రం 3 గంటలు 2 రోజుల పాటు 1 కోటి పైన విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం ఉంటుంది. ఈ పారాయణమైన తదుపరి 11వ తేదీ మూడో రోజున ఉదయము 9 గంటల నుంచి 11 గంటల వరకు సుదర్శన హోమము, విజయలక్ష్మి సుదర్శన హోమము, పూర్ణాహుతి హోమము, ఈ కార్యక్రమాలన్నీ ఉంటాయి. ఇవన్నీ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్న యొక్క పండితుల చేత మనము ఈ యొక్క సుదర్శన హోమము ఈ యొక్క సుదర్శన హోమము, పూర్ణాహుతి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అయితే ఈ విష్ణు సహస్రనామ పారాయణంలో పాల్గొనేవారు తప్పనిసరిగా వస్త్రధారణ వచ్చే వరకు సంప్రదాయకరమైన వస్త్రధారణ పాటించాలి. మగవారు దీంట్లో మగవారు పాల్గొనవచ్చు, ఆడవారు పాల్గొనవచ్చు, స్త్రీ పురుషులు భేదం లేదు, ఎవరైనా పాల్గొనవచ్చు. స్త్రీలు మటుకు ఆకుపచ్చ చీరతో ధరించి వాళ్ళు రావాలి. అదేవిధంగా పురుషులు వస్తే సాంప్రదాయకంగా పంచకట్టుతోటి వారు వచ్చి ఈ యొక్క పారాయణంలో పాల్గొనాలి. ఈ యొక్క 2 రోజులు పారాయణమైన తదుపరి మూడో రోజు 11వ తేదీ శనివారం రోజు ఉదయం 9 నుంచి 11 వరకు పూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది. ఆ తదుపరి సాయంత్రము 4 గంటల నుంచి పెద్దలు గౌరవనీయులు డాక్టరు మైలవరపు శ్రీనివాసరావు గారు, వారు మనకు తెలుసు, భక్తి టీవీ, ఈటీవీ, జీటీవీ అనేక ఛానల్స్లో అద్భుతంగా వారు ప్రవచనాలు ఇస్తూ ఉన్నారు. వారి చేత మనము ఆధ్యాత్మిక ప్రవచనం ఉంటుంది, విష్ణు సహస్రనామ పారాయణం యొక్క మహాత్యము, అదేవిధంగా సాయితత్వం గురించి మైలవరపు శ్రీనివాసరావు గారి చేత ప్రవచనం ఉంటుంది. ప్రవచనమైన తదుపరి సాయంత్రం 6 గంటలకు మన తిరుపతి నుంచి వచ్చు వేద పండితుల చేత శ్రీనివాస కళ్యాణము, వెంకటేశ్వర స్వామి కళ్యాణం 6 గంటల నుంచి 9 గంటల వరకు శ్రీనివాస కళ్యాణము జరుగుతుంది. ఈ శ్రీనివాస కళ్యాణం అత్యంత వైభవంగా ఉంటుంది. మనకు కనులకు పండగలాగా ఎంతో అద్భుతంగా ఆ వచ్చిన వేద పండితులు చాలా అత్యద్భుతంగా సాక్షాత్తు శ్రీనివాసుని పద్మావతి, వైకుంఠంలో శ్రీనివాసుని పద్మావతి యొక్క కళ్యాణం జరిపే విధంగా ఆ రకమైన భావనతో వారు ఈ కళ్యాణాన్ని అత్యద్భుతంగా నిర్వహిస్తారు. చాలా బాగుంటుంది, కనులు విందుగా ఉంటుంది కళ్యాణము. కాబట్టి మూడో రోజు ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేశాం. కాబట్టి మన షిరిడి సాయినాథుని సమక్షంలో విష్ణు సహస్రనామ పారాయణము, పూర్ణాహుతి, మైలవరం శ్రీనివాసరావు గారి చేత ప్రవచనము, శ్రీనివాస కళ్యాణం ఇలాంటి అత్యద్భుతమైన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ కార్యక్రమంలో ఒక 500 మందితో నిర్వహించాలని చెప్పి ఒక తలంపు సంకల్పం పెట్టుకోవడం జరిగింది. అయితే ఎవరైనా బ్రాహ్మణులు పాల్గొనవచ్చు, దీంట్లో రిస్ట్రిక్షన్స్ ఏం లేవు. ఈ యొక్క ఛానల్లో కింద మీకు కొన్ని నెంబర్లు ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్లకు మీరు ఫోన్ చేసి మీ పేర్లు నమోదు చేసుకోవాలి. నమోదు చేసుకుంటే షిరిడీలో ఉన్న బ్రాంచ్ మేనేజర్ గారు మీ పేరు అక్కడ ఎన్రోల్ చేసుకుంటారు. అట్లా ఒక 500 మంది అయిన తర్వాత అంతటితోటి ఆపివేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొనేవారు ఈ యొక్క నెంబర్లకు ఫోన్ చేసి షిరిడీలో ఉన్న సత్రం మేనేజర్ దగ్గర వారి పేరు నమోదు చేసుకోవాలి. అయితే ఒక విషయం ఏంటంటే పాల్గొనేవారు తప్పనిసరిగా కార్యక్రమంలో పాల్గొనాలి. అంటే విష్ణు సహస్రనామ నామ స్తోత్ర పారాయణంలో తప్పనిసరిగా పాల్గొనాలి. 2 రోజులు, మూడో రోజు కళ్యాణం కూడా చూసుకోవాలి. ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ శ్రీనివాసుని, సాయినాథుని అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నా. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే వచ్చిన వారందరికీ కూడా షిరిడి సాయి సంస్థానం తరపున, ట్రస్ట్ తరపున వీరందరికీ కూడా ఉచితంగా వసతి రూములు ఏర్పాటు చేయడం జరుగుతుంది. సంస్థానం వారు మనకు ఉచితంగా వీరందరికీ రూమ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత దర్శనానికి కూడా మనకు ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. మన karivena satram తరపున వచ్చిన వారందరికీ కూడా టీ, కాఫీ, భోజనాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి అందరికీ కూడా అన్ని వసతులు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని వస్తువులను ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి ఒక అత్యద్భుతమైన కార్యక్రమం ఇది. షిరిడీలో ముఖ్యంగా సంస్థానంలో అంటే మందిరంలో ఇలా కార్యక్రమం చేయడము ఇదే ప్రప్రదం. ఇంతవరకు ఎవరు చేయలేదు. ఇదే మొట్టమొదట మనం చేస్తున్నాం ఈ కార్యక్రమం, ప్రప్రదంగా చేసే కార్యక్రమం ఇది. కాబట్టి ఇలాంటి అత్యద్భుత కార్యక్రమంలో అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు పాల్గొనాలి, పాల్గొనండి. అన్ని రకాల వస్తువులు కూడా మన karivena satram తరపున చూడడం జరుగుతుంది. మీరు పాల్గొన్న వారందరికీ కూడా మన సంస్థ, మన షిరిడీలో karivena satram తరపున ఒక గ్రూప్ కూడా క్రియేట్ చేస్తారు. గ్రూప్ క్రియేట్ చేసి అక్కడ ఎప్పటికప్పుడు సమాచారాలు ఇవ్వడం జరుగుతుంది. కావున ఈ యొక్క కార్యక్రమంలో మన బ్రాహ్మణులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని ఈ కార్యక్రమంలో పాల్గొని సాక్షాత్తు కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం, సాయినాథుని యొక్క అనుగ్రహం పొందవలసిందిగా ప్రార్థిస్తున్నాం. జై సాయిరాం.
ధర్మానికి కంకణబద్ధులై ధార్మికతను పెంచుతూ ఆధ్యాత్మికతకు సరికొత్తదనం, నవతరానికి మార్గదర్శనం, ఆధునిక ఆలయాలు, అపురూప నిర్మాణాలు, నిత్య నూతనత్వం, అనంతమవుతున్న మన భక్తి మార్గం, సనాతన ధర్మాన్ని కాపాడుతున్న సరికొత్త ఆలయాలు. ఆలయ పరిచయం మీ ab6 news.